యేసు నీకు వందనలైనా గొప్ప దేవుడా, మా తండ్రి, మా దేవుడా, మా రక్షకుడా, మా దైవమా, నీకు వేవేల వందనలు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. ఇదిగో నా తండ్రి ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా, అయా మరొక తరుణాన్ని ప్రభా నిన్ను స్తుతించిన అవకాశం బట్టి వందనలు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. మా గొప్ప దేవుడా, ఇదిగో నా తండ్రి ప్రభా, జరుగుతున్న ఈ యొక్క ఆరాధన అంతటి ద్వారా ప్రభా మీరు నిజముగా మహిమ పొందమని కోరుతున్న తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, పాటల ద్వారా మీరు మహిమ పొందిన తండ్రి ప్రభా, జరిగే ఆరాధన అంతటి ద్వారా మీరు మహిమ పొందమని కోరుతున్నాను తండ్రి. అలాగే నా తండ్రి ప్రభా, అయా మా తండ్రి ప్రభా, ఇంకా రానైన బిడ్డలు సకలం నడిపించమని కోరుతున్నాను తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, వచ్చిన ప్రతి బిడ్డ ద్వారా మీరు మహిమ పొందమని కోరుతున్నాను తండ్రి. అయా మా తండ్రి ప్రభా, ఎంతైనా నమ్మదగిన దేవుడు నా తండ్రి, మా ఆరాధనకు యోగ్యుడానికి వందనాలైనా, మా స్తుతులకు పాత్రుడానికి వందనలైనా, స్తుతి సింహాసనాసీనుడానికి వందనలైనా. ఇదిగో నా తండ్రి ప్రభా, నా కోసం, మా కోసం, అందరి కోసం ప్రభా, అయా మా తండ్రి పరలోకను సైతం వదిలిపెట్టి ప్రభా, అయా మీరు మా కొరకు వచ్చారని విశ్వసిస్తున్నాను తండ్రి. అయా మా తండ్రి ప్రభా, ఇదిగో నా తండ్రి ప్రభా, పాపలను పరిశుద్ధ పరచుటకు నువ్వు వచ్చావని నమ్ముతున్నా తండ్రి. అయా మా తండ్రి, నా కోసం మా పాప శాపములు భరించుటకు నువ్వు వచ్చావు తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, నువ్వు ఎంతైనా నమ్మదగినోడనైనా. ఇదిగో నా తండ్రి ప్రభా, అలాగే మా తండ్రి, ఇంకా మా తండ్రి ప్రభా, ఎవరైతే మా తండ్రి ప్రార్థనా సహాయకులు వారందరూ కూడా జ్ఞాపన చేస్తున్న తండ్రి, గొప్ప దేవుడా, ఇదిగో మా తండ్రి, మా దేవుడా, మా రక్షకుడా, మా దైవమా, నీకు వేవేల వందన స్తోత్రం చెల్లిస్తున్నాయినా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, అయా మరొకసారి పాదసన్నిధికి వస్తున్న తండ్రి, అయా మా తండ్రి ప్రభా, ఇంకా రానైన కూడా సగం నడిపించమని కోరుతున్న తండ్రి. అయా గుడిచిన ప్రతి బిడ్డ ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని కోరుకుంటూ, అయా పాటల ద్వారా, వాక్యం ద్వారా అయా మత మీరు మహిమ పొందని కోరుతున్న తండ్రి. జరగబోయే కార్యక్రమం అన్నింటిలో ప్రభా నీ యొక్క అధ్యక్షతను, నీ ప్రసన్నతను, నీ కృపను కోరుకున్న తండ్రి. అయా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ ఏ ఒక్కరు ఒట్టిగా వెళ్ళకుండా ఉండటానికి వీల్లేదు నాయనా. అయా ప్రతి బిడ్డ కూడా మా తండ్రి, అయా నిన్ను సొంత రక్షణ అంగీకరించి అయా మా తండ్రి ప్రభా, అయా వారు ఇక్కడి నుంచి వెళ్ళాలి మా తండ్రి. అలాగే నా తండ్రి ప్రభా, ఏదైతే సమస్యలతో వచ్చారో, ఏదైతే అవసరాలు కలిగి వచ్చారో, అయా మా తండ్రి నువ్వు సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. అయా ముఖ్యంగా మా తండ్రి ప్రభా, ఎవరైతే మా తండ్రి ప్రభా అనారోగ్యంతో వచ్చారో వారిని జ్ఞాపకం చేసుకున్న తండ్రి ప్రభా, అయా ఎలాంటి నొప్పైనా, ఎలాంటి వ్యాధి అయినా మా తండ్రి ప్రభా, నీవు కార్చిన అమూల్యమైన రక్తంలో మా తండ్రి బిడ్డలు శుద్ధి చేయనైనా, అయా స్వస్థత కలగ చేయబడకు నువ్వే తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, అలాగే నా తండ్రి ప్రభా, ఇంకా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో, ఎవరైతే మా తండ్రి చెప్పుకోలేని సమస్యలు ఉన్నారో మా తండ్రి ప్రభా, నువ్వు సమస్తం ఎరిగిన దేవుడా నా తండ్రి. అయా మీరే నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని కోరుతున్న తండ్రి. అయా మమ్మల్ని బట్టి కాదు కానీ ప్రభా, కేవలం నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయినా అయా సమస్తము అయా మా తండ్రి ప్రభా చేయుటకు నువ్వు సమర్థుడు నా తండ్రి ప్రభా. మా చింత యావత్తు నీపై వేసిన తండ్రి, మా ప్రయాసం మొత్తం నీపై వేసిన తండ్రి, మా భారం మొత్తం నీపై వేసిన తండ్రి. ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తానని సెలవిచ్చిన గొప్ప దేవుడు నా తండ్రి. అయా, మేము నీ యొద్దకు వచ్చి ఉన్నాం తండ్రి. అయా, నీ సన్నిధికి వచ్చి ఉన్నాం తండ్రి. అయా, నీ సన్నిధికి వచ్చిన ఏ బిడ్డను ఏ ఒక్కరిని కూడా నువ్వు ఏమాత్రం కూడా త్రోసి వేసేవాడు కాదు నాయన. తల్లి విడిచినా, తండ్రి విడిచినా కడ వరకు విడువని ఎడబాయని దేవుడు కదా నా తండ్రి ప్రభా. అయా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని వాడు నీవే కదా నా తండ్రి. ఒకని తల్లి వాని ఆదరించినట్టు అయా, నువ్వు మా తండ్రి, నువ్వు మమ్మల్ని ఆదరించే దేవుడు అయినావు తండ్రి. అయా, ఎవరైతే బలహీనమైన స్థితిలో ఉన్నారో మా తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీ బలాన్ని ప్రసాదించమని కోరుతున్నాను తండ్రి. నీతి సూర్యుడా మా మీద ఉదయించు నాయనా. ఇదిగో మా తండ్రి, నువ్వు మాట్లాడితే మహిమలు జరుగుతాయి నా తండ్రి. అయా మా తండ్రి ప్రభా, అయా మా తండ్రి ప్రభా, చీకటి బతుకులను అయా వెలిగింప చేయగల సమర్థుడు నా తండ్రి. అయా, ఇంకా మా తండ్రి రానైన బిడ్డలు సకాలంలో నడిపించమని కోరుకుంటూ, కూడి వచ్చిన ప్రతి బిడ్డ ద్వారా మీరు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావం పొందుకొని కోరుకుంటూ, జరగబోయే కార్యక్రమాన్నింటిలో నీకు అధ్యక్షతను, నీ ప్రసన్నతను కోరుకుంటూ, సమస్త మహిమ, ఘనత పొందుకొని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.